వెల్కమ్ టు ఉచిత ఇసుక నిబంధనలకు పాతరవేస్తూ ఉల్టా చట్టాన్ని పూర్తిగా ఉల్లంఘించి శారదా పరివాహక ప్రాంతాన్ని నాశనం చేస్తున్న పోలీసు రెవెన్యూ మైనింగ్ అధికారులు అల్లూరి సీతారామరాజు జిల్లా ఉచిత ఇసుక విధానానికి అధికారులకు మామూళ్లు ఇస్తున్నట్లు బహిరంగంగానే చెప్పుకుంటున్నారని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ డి వెంకన్న పేర్కొన్నారు గురువారం తామారబ్బ తెనుగుబూడి వెంకటరాజపురం తిమిరాం వేచలం బోయిలకింతాడ గ్రామాల్లో శారదా నదిలో ఇసుక తవ్వకాలు చేపడుతున్న ప్రాంతాల్లో పరిశీలించి అనంతరం ఆయన మీడియా తో ఉచిత ఇసుక విధానం సక్రమంగా అమలు కావడం లేదని లబ్ధిదారులు వేలాది రూపాయలు ఖర్చు చేసి ఇసుక కొనుకుంటున్నారని తెలిపారు కొన్ని ర్యాంపుల్లో పంచాయతీ వేలం పాటలు నిర్వహిస్తున్నారని తెలిపారు అక్రమ ఇసుక తవ్వకాలు అరికట్టవలసిన అధికారులే కంచె చేను మేసినట్లు వ్యవహరించడంతో ఇసుక మాఫియా రెచ్చిపోతుందని తెలిపారు దీని వలన నది పరివాహక ప్రాంతంలో భూగర్భజలాలకు తీవ్రమైన ప్రమాదం ఏర్పడుతుందని వెంటనే ఉచిత ఇసుక నిబంధనలు ప్రకారం తవ్వకాలు చేపట్టాలని లబ్ధిదారులకు ఉచితంగా ఇసుక అందేలా చర్యలు తీసుకోవాలని కోరారు పల్లి జిల్లా దేవరాపల్లి మండలంలోని తామరబ్బ నుండి బోలికింతాడు వరకు నది ఏదైతే ఉందో ఈ శారదా నదిలోని అక్రమ ఇసుక వ్యాపారం అనేటువంటిది విచ్చలవిడిగా జరుగుతూ ఉంది ప్రభుత్వం ఉచిత ఇసుక అని చెప్పింది ఉచిత విసుక అనేటువంటిది అక్రమంగా జరుగుతూ ఉంది తప్ప సక్రమంగా జరిగే పరిస్థితి లేదు ఓల్టా చట్టానికి పూర్తిగా ఈరోజు తూట్లు పొడిచేటువంటి పరిస్థితి ఈరోజు నేను ఇసుక గోతులోని తా తిన్నగూడిలో నిలబడి మాట్లాడుతూ ఉన్నాను నా చెయ్యెత్తు లోతులోని ఈరోజు ఇసుక అటువంటి తీస్తా ఉన్నారు అంటే తాడి చెట్లు ములిగిపోయేటువంటి పరిస్థితుల్లోని ఈరోజు ఇసుక అక్రమంగా ఈరోజు తరలింపు అనేటువంటి జరుగుతూ ఉంది ఇసుక ఉచితం అన్నారు ఉచితం అనేటువంటిది ఏ ఇంటికైనా కట్టుకున్నప్పుడు లేదంటే ప్రభుత్వ ఏదైతే వర్కులు ఉన్నాయో వర్కులు తీసుకెళ్లేదానికి ఈరోజు చేస్తూ ఉన్నారు కానీ ఇక్కడ దేవరాపిల్ల మండలంలోని దాదాపు వంద ట్రాక్టర్లకు సంబంధించినటువంటి రోజు తిరుగుతూ ఉన్నాయి ఇవన్నీ కూడా ఇతర జిల్లాలకి ఇతర మండలాలకి ఇసుక అనేటువంటిది పట్టుకుపోయి రోజు వేల లక్షల రూపాయలకి ఈరోజు అమ్మకాలు చేపట్టి వ్యాపారం చేస్తూ ఉన్నారు ఇసుక అనేటువంటిది సిండికేట్గా ఇక్కడ ఏర్పడింది ఇక్కడ ఇసుక పాటలు పాడి పంచాయతీల్లోని అధికారులు ఈరోజు చేస్తూ ఉన్నారు దీనికి మొన్న ఎస్పీ గారు వచ్చినప్పుడు కొంతమంది అడిగారు ఇసుక అనేటువంటిది ఏ విధంగా చర్యలు ఏ విధంగా విధి విధానాలు ఉన్నాయని చెప్పేసి అడిగితే ఆయన చెప్పింది ఏంటంటే విధి విధానాలను రాత్రులు ఎక్కడా కూడా ఇసుక తోలడానికి వీలు లేదు ఆ ఇసుకి ట్రాక్టర్కి ఓ బోర్డు పెట్టాలి ఎక్కడి నుంచి ఎక్కడ తీసుకెళ్తున్నారో అది తెలియజేయాలని చెప్పేసి చెప్పారు కానీ ఇక్కడ చూస్తే డాక్టర్ బోర్డు ఉండదు ఎక్కడ తీసుకెళ్తున్నారో తెలియదు ఇక్కడ పోలీసులు ఇక్కడ చెప్తున్న ట్రాక్టర్ ట్రాక్టర్ కానీ ఓనర్లో చెప్తుండేంటంటే మేము పోలీసులకి డబ్బులు ఇస్తాను మైనింగ్ వాళ్ళకి డబ్బులు ఇస్తాను ఎంఆర్ఓ వాళ్ళకి డబ్బులు ఇస్తాను కాబట్టి వాళ్ళందరికీ డబ్బులు ఇచ్చి మేము ఇసుదోల్పుతాం తప్ప వచ్చి తీసుకునేటువంటిది ఇక్కడ ఎక్కడ అమలు అవ్వట్లేదు చెప్పేసి వాళ్ళు పబ్లిక్లోనే సెల్ ఫోన్లో చర్చలు జరిగినటువంటి సందర్భాలు కూడా ఈరోజు ఉన్నాయి ఆ విధంగా చూసినప్పుడు ఇసుక అయినటువంటిది ఇక్కడ సక్రమంగా జరగట్లేదు అక్రమంగా జరుగుతుంది ఇది ఉచిత ఇసుక కాదు అనేటువంటిది స్పష్టంగా ఈరోజు కనిపిస్తూ ఉంది లబ్ధిదారులు వేల రూపాయలు ఇటు ఇసుక కొనుకునేటువంటి పరిస్థితి రోజు వచ్చింది ఇక్కడ ఇసుక అయినటువంటిది తోలుకెళ్లడం అంటే ఓల్టా చట్టం అనేటువంటిది రేపు పొద్దున శారదా నది పరిహవాక ప్రాంతం అనేటువంటిది పూర్తిగా నాశనమైపోయి వర్షాలు పడకుండా తీవ్ర ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది శారదా నది మీద ఉన్నటువంటి అన్ని బ్రిడ్జిలు కూడా ఇప్పటికీ అనేకమైన బ్రిడ్జిలు కూలిపోయి ఆ రోజు గతంలో గతంలో గౌరవం బ్రిడ్జి కూలిపోయింది ఈరోజు ఆరు బ్రిడ్జి కూలిపోవడం రెడీగా ఉంది అనేక బ్రిడ్జిలు రోజు కూలిపోవడానికి సిద్ధంగా ఉన్నాయి ఈ బ్రిడ్జిలు కూల్పోవడం కారణం ఏంటంటే ఇసుక అక్రమ రవాణా కారణం ఏంటంటే మనం ఖచ్చితంగా చెప్పవచ్చు కానీ ఈ రోజు ఉన్నటువంటి వ్యాపారం అంటున్నది కోట్ల మీద లక్షల మీద ఇక్కడ వ్యాపారాలు జరుగుతున్నా ఇక్కడ ఉన్నటువంటి డేవరాబీలు పోలీసులకు కనీసం పట్టదు రెవెన్యూ వాళ్ళకి పట్టదు మైనింగ్ అధికారులకు పట్టదు వాళ్ళు డబ్బులు పోలీసులకి బహిరంగంగా ఇస్తున్నామని చెప్పి చెప్పినా సరే పోలీసులు తలదించుకొని పోయినటువంటి పరిస్థితి రోజు కనిపిస్తూ ఉంది కానీ ఎస్పీ గారు స్పష్టంగా చెప్పారు ఇసుక మీద ఉక్కు పాదేస్తాం అరికట్టేస్తాం కలెక్టర్ గారు ఇసుక అక్రమంగా జరగడానికి వీలు లేదని చెప్పేసి ఇసుక ఇక్కడ చూస్తే గోతులు చూస్తే ఇవన్నీ చూస్తే చాలా అన్యాయం దుర్మార్గం ఘోరంగా ఈరోజు ఉండి నేరంగా ఇది చేయాలి ఆ విధంగా చేసి దీన్ని అరికట్టకపోతే రానున్న రోజుల్లో శారదా నది అనేటువంటిది పూర్తిగా పర్యవాహక ప్రాంతం పూర్తిగా నాశనం అయిపోద్ది కాబట్టి ఈ శారదా నది పర్యవాహక ప్రాంతంలో ఉన్నటువంటి కొన్ని భూములు మ్యాటేసిన భూములు కూడా తవ్వేసి వాళ్ళు నచ్చినట్టుగా విచ్చలవిడిగా పట్టుకుపోవడం అటువంటి జరుగుతూ ఉంది దీన్ని కాబట్టి ఎంట్లో అరికట్టాలి అరికట్టి వీళ్ళు ఏదైతే ట్రాక్టర్ ఓనర్లు ఉన్నారో వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టి ఎక్కడికక్కడ సీల్ చేసి వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోతే మేము జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు మేము ఆందోళన చేపడతాం ఎస్పీ గారికి తెలియజేస్తాం పోలీసులు ఇప్పుడేకైనా కళ్ళు తెరవండి రెవెన్యూ వాళ్ళు తెరవండి మైనింగ్ అధికారులు కళ్ళు తెరవండి ఈ ఇక్కడ అక్రమేసుకున్నటువంటిది ఒక బోర్డు పెట్టండి ఎక్కడి నుంచి తీసుకెళ్లాలో ఎక్కడికి తీసుకెళ్తారో అటువంటి పర్యవేక్షణ చేయండి అని చెప్పేసి ఈ సందర్భంగా సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తాం